అదే వాళ్ళు తీసుకొచ్చి జయప్రకాష్ నారాయణ ఎప్పుడైతే ముందు పెట్టారో అప్పుడు, ఎందుకంటే జయప్రకాష్ నారాయణ పదవి కోసం రాలే. జయప్రకాష్ నారాయణ అన్నవాడు stature almost is on parallel with Jawaharlal Nehru level. ఆయన పక్కా సోషలిస్ట్. ఆయన అమెరికాలో విస్కాన్సిన్ యూనివర్సిటీలో మార్క్సిజం మీద పిహెచ్డి చేశాడు. అమెరికాలో, అమెరికా అంటేనే క్యాపిటలిస్ట్ కంట్రీ, అక్కడే చేసిన మనిషి. అడ్వెంచర్ చేయగలడు. లేకపోతే చంబల్లో ఈ డాకులతో వెళ్ళి నెగోషియేట్ చేస్తాడా? వాళ్ళు ఏంటి మనిషిని కనిపిస్తే చంపేస్తారు. వాళ్ళతో నెగోషియేట్ చేశాడు, 400-500 మందిని మార్చాడు. మీరు అది వదిలేసి వచ్చేయండి, పునరావాసం చేస్తాను, నేను ఏర్పాటు చేస్తాను. అసలు ఒక మాట అంటారు, అది ఎంత మటుకు నిజమో నాకు ఎక్కడ హిస్టరీలో దొరకలేదు. కానీ జవహర్లాల్ నెహ్రూ గారు 1952 ఎలక్షన్ల ముందు జయప్రకాష్ నారాయణని పిలిచి, ఎక్కడైనా ఒక రాష్ట్రం నువ్వు కోరుకో, ఆ రాష్ట్రంలో మేము congress పోటీ చేయం, నీకు అప్పచెప్పేస్తాం. అప్పుడు congress ఎక్కడంటే అక్కడే నీకు అప్పచెప్పేస్తాం, నీ సోషలిస్ట్ విధానాలు అక్కడ అమలు చేసి ఒక ప్రయోగం చేయి, చేస్తావా అని అడిగాడు. దాంతో జయప్రకాష్ నారాయణ అలా సోషలిస్ట్ అంటే ఒక చిన్న మొక్కలో చేసేది కాదు, మొత్తం కంట్రీ అంతా జరగాలి, అందుకని నువ్వు అలాంటివి నాకేం ఒక్కలేదు, నాకు I'm not for power, కానీ సోషలిస్టు ఇదే మనకి ఇండియాకి సూట్ అవుతుంది. సోషలిస్ట్ అంటే ఏముంది, అందరూ సమానంగా బతకటం. క్యాపిటలిస్ట్ అంటే అర్థం ఏంటంటే సంపద పెంచడానికి ఎవడో ఒకటి చేతుల్లో యాజమాన్యం ఉంటే సంపద పెరుగుతుంది తప్ప అందరూ కలిసి చేద్దామంటే ఎవడ మట్టుకాడు రాజుగారి పాలేసినట్టు ఉందిగా మనకు సామెత, రాజుగారు ఒక పెద్ద గంగాళం పెట్టి అందరినీ పాలేయమన్నట్టు. అందరూ ఏమనుకున్నారంటే అందరూ పాలేస్తారు కదా, మనం వచ్చే ఇంకా గ్లాసు నీళ్ళు వేసేద్దాం కలిసిపోతాయని. అందరూ నీళ్ళు వేసారు, పొద్దున చూస్తే అన్ని నీళ్ళే ఉన్నాయి. పబ్లిక్ సెక్టర్ అలా అయిపోయింది.
మీరు చెప్తారు విసిరి సిద్ధాంతం అంటే.
అదే మనం ట్రికిల్ డౌన్ థియరీ అంటే ఏంటంటే డబ్బు ఏం చేసుకుంటారండి అలా కిందకు వస్తుందండి, అది ఏం కాదు, ఎవడు డబ్బు ఏమీ చేసుకోకలా దాచుకుంటాడు. డబ్బే ప్రధానం, పూర్వం రోజులు కాదు ఇది. ఏ రంగంలో అయినా డబ్బే ప్రధానం అనేది. ఇందిరాగాంధీ వచ్చి ఫస్ట్ టైం చూపించింది బ్యాంకుల నేషనలైజేషన్, ఇది మన land ceiling act, privy purse రద్దు చేయటం, అంటే రాజభరణాలు, ఇవన్నీ ఏంటి ప్రజామోదంతో చేసింది. దౌర్జన్యంగాను బలవంతంగా రాజులను వెళ్ళి ఇళ్లలోంచి గెంటేసి ఇలాంటివి ఏం కాదు. ప్రజామోదం వచ్చింది కాబట్టి ప్రజలే బలం అన్న థీరీ, అదే అసలు ప్రజాస్వామ్యం.